అందరికీ నమస్కారం. మా అబ్బాయి చిన్నప్పటి నుండి కష్టపడి పైకి వచ్చాడు. ఇప్పుడే ఇదే మొదటి సినిమా. తప్పకుండా మీరు అందరూ వచ్చి తప్పకుండా ఆశీర్వదించాలి అందరినీ. మాది ఇక్కడే పల్లెటూరు మాది. మేము 30 సంవత్సరాల ముందే అక్కడికి వెళ్ళాము, చాలా చిన్నప్పుడు. మీరే చూసింటారు, పెద్దరాయుడు సినిమా నుండి మొదలు పెట్టాము ఇక్కడ. అందుకని ఈ సినిమాతో హీరో అయ్యాడు. తప్పకుండా మీరందరూ ఆదరిస్తారని తప్పకుండా నమ్ముతాను. సినిమా పేరు నీలకంఠ. మీరు వస్తే చూసి అందరూ ఆదరిస్తే నాకు బాగుంటుంది మాకంతే.
సబ్జెక్ట్ ఎలా ఉండబోతుంది?
So action film, action film, action film, love and action.
ఒక తండ్రిగా మీరు ఎట్లా, మీ ఫీలింగ్
మీ ఫీలింగ్ ఎలా ఉంది? తండ్రిగా హీరో అయ్యాడు కదా నీ కొడుకు, దానిపైన
సంతోషమే కదా, గర్వంగా ఫీల్ అయిపోతాం. మనకి మనం ఎక్కడో పల్లెటూరులో పుట్టిన వాళ్ళం, నా కొడుకు హీరో అయితే అంటే తప్పకుండా మనకు సంతోషంగా ఉంటుంది కదా. అందుకని నా పేరు సీతారాం.
నీ పేరు?
ఈరోజు నీలకంఠ అనే సినిమా ఈరోజు రిలీజ్ కాబోతుంది.
కొద్ది నిమిషాలు స్టార్ట్ అవుతుంది. అబ్బాయి చిన్న కుగ్రామం మల్లేపల్లి అని వెల్దుర్తి మండలంలో ఉన్నాడు, జన్మించినాడు. అక్కడి నుంచి చెన్నైకి షిఫ్ట్ అయ్యి చిన్న 4 సంవత్సరాల నుంచి సినీ ఫీల్డ్లో పోయినాడు. అక్కడి నుంచి అంచెలంచెలుగా తమిళ్లో, కన్నడ, ఇతర భాషల్లో కూడా ఆయన ప్రావీణ్యం చెందాడు. మంచి యాక్టర్ అబ్బాయి మంచి యాక్టరు. ఇప్పుడు సినిమాలో తెలుగు ఫీల్డ్లోన ఇది మూడో సినిమా. ఇది తెలుగు ఫీల్డ్లో ఈ మూడో సినిమా సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పి మేమంతా అనుకుంటాం. ఆ గ్రామ ప్రజలు, బంధువులు, తెలిసిన వాళ్ళు అంతా వస్తున్నారు. యంగ్స్టరు, డైనమిక్ హీరో, ఇంకా ఫ్యూచర్ చాలా ఉంది అబ్బాయికి. ఇప్పుడు మేము కూడా ఎప్పుడు చూడలేదు, సినిమా చూడలేదు. మేము కూడా మా గ్రామం కాబట్టి మేము కూడా వచ్చాము. ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి, ఇంకా విజయాలు వండర్స్ సాధించాలని చెప్పేసి కూడా అందరినీ కోరుతున్నాం. మీ ఆశీర్వాదాలు కూడా అబ్బాయికి ఉండాలని చెప్పి కోరుతున్నాం.
మాస్టర్ మహేంద్ర అన్న ఇతడు పెద్దనాన్న కొడుకు. మాది కానీ పల్లెటూరు నుండి వచ్చాము అందరము. కాక నీలకంఠ సినిమా ఫస్ట్ అవుతుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాలు చేశాడు. ఇప్పుడు మొదటి సినిమా ఇది వస్తుంది నీలకంఠ. చాలా విలేజ్ పీపుల్, చాలా విలేజ్ అంటే చాలా విలేజ్ పీపుల్, చిన్న స్థాయి నుండి ఇలాంటి చిన్న సినిమాలు అని పెద్ద సినిమా తీశారు. ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇలాంటి సినిమా అందరూ ఆదరిస్తే చాలా ముందుకు వస్తారు అందరూ. పెద్ద పెద్ద సినిమాలు కాకుండా చిన్న చిన్న సినిమాలు కానీ ఆదరించాలని అందరం కోరుతున్నాను. చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అనకుండా మా అన్న ఇప్పుడు కొత్తగా ఫస్ట్ సినిమా ఇది, అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం మేము. నా పేరు వెంకటేష్.
మా మిత్రులు డోన్ వాస్తవ్యుల కుమారులు చాలా చిన్న బాల్యం నుంచే అనేక బాల్య నటునిగా ఉండి ఈరోజు స్వతహాగా ఒక కథానాయకునిగా తెలుగులోనూ తమిళంలోనూ 7 భాషల్లో కూడా అనర్గళంగా తన ప్రతిభ నైపుణ్యాన్ని చూపినారు. వారి కుమారుని ఈ సినిమా ఈరోజు ఆవిష్కరణగా అయినందుకు చాలా సంతోషంగా ఉంది. వారికి మా మిత్రులు బలరాం గారి తరఫున, ప్రసాద్ గారి తరఫున, అందరి తరఫున వారి బంధుమిత్రులకు వారు మరింత ఇతోధికంగా కథానాయకునిగా తెలుగులోనూ తమిళంలోనూ ఇతర భాషల్లో కూడా ఎదగాలని పరిపూర్ణంగా నీలకంఠేశ్వరుణ్ణి కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు వారి నీలకంఠ సినిమా వారి పెద్దనాన్నగారు మరియు వారి తండ్రి గారు, వారి బంధువుల ఆత్మీయుల సమక్షంలో ఈరోజు మేము దర్శించడం జరుగుతుంది. ఇది నేను చాలా గొప్పగా పరిగణిస్తున్నా. వారు ఇంకా ఎదగాలని ఆశిస్తూ ఉన్నాను.